నవంబర్ 9వ తేదీ, 2025వ సంవత్సరం, ఆదివారం. ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా నిన్న నా ఛానల్ని తొమ్మిది మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ స్పెషల్గా thanks. అలాగే నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో స్టాక్ అయితే తగ్గింది. ఈరోజు టోటల్గా 1,05,000 క్రేట్ అయితే రావడం జరిగింది. ఇక ధరలు అయితే ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు: 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 60 రూపాయల నుంచి ప్రారంభమై 100, 130 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 130 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200, 220 రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు 220 రూపాయల నుంచి ప్రారంభమై 250, 300, 320 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 360 రూపాయలు టాప్ రేట్ పడింది. 360 రూపీస్, 360 రూపాయలు. ఇంకా ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.